హలో ఫ్రెండ్స్, ఎట్టకేలకు నిఖిల్ అయితే తన బ్రేకప్ గురించి నోరైతే విప్పేశాడు. అయితే ఇంతకుముందు ఎన్నోసార్లు నిఖిల్ అయితే మనకి ఇండైరెక్ట్గా తెలియజేసినప్పటికీ మన ఫ్యాన్, మన పిచ్చి వల్ల మనం వాళ్ళిద్దరూ ఇంకా కలిసే ఉన్నారు, కలుస్తారు అనే హోప్స్ అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇప్పటికీ కూడా ఈ ఇంటర్వ్యూ చూసి నిఖిల్ కావ్య ఇంకా ఎవరైతే కలవాలి అనుకుంటున్నారో కలుస్తారు, లేదు వాళ్ళిద్దరూ విడిపోలేదు అనుకుంటున్నారో ఇంకా అలాంటి డైహార్డ్ ఫ్యాన్స్కి అయితే మనం ఎంత చెప్పినా దండగే అని చెప్పవచ్చు. అయితే రీసెంట్గా నిఖిల్ అయితే ధనుష్కి ఒక ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. ధనుష్ అయితే ఈ ఇంటర్వ్యూ గురించి చాలా చాలా రిక్వెస్ట్ అయితే చేయడం జరిగిందంట నిఖిల్ని. అయితే ధనుష్ ఈ ఇంటర్వ్యూలో నిఖిల్ని అయితే ఆసక్తికరమైన ప్రశ్నలు వేశాడనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఆడియన్స్ మనసులో ఏదైతే ఉందో సూటిగా సుత్తి లేకుండా అవే ప్రశ్నలు అయితే ఫేస్ టు ఫేస్ అడగడంతో ఇంకా నిఖిల్ కూడా చాలా ఓపెన్ అప్ అయిపోయాడనే చెప్పవచ్చు. ఇన్ని రోజులు ఇండైరెక్ట్గా చెప్పిన నిఖిల్ అయితే ఇంకా ఎలాంటి సుత్తి లేకుండా డైరెక్ట్గా బ్రేకప్ గురించి అయితే చెప్పేశాడు. అవును, నేను తనని చాలా ఇష్టపడ్డాను, ఇద్దరము చాలా ప్రేమించుకున్నాము, కానీ ఒక సైడ్ నుంచి ఎంత అని ట్రై చేస్తాము. నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత తన కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమాలాడి తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నా నుంచి ఎంత ట్రై చేసినా తన నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే తనకి ఇష్టం లేదనేసే కదా అర్థం. నేను ఎంత ఒప్పించడానికి ట్రై చేసినా తాను ఒప్పుకోలేదు. నిఖిల్ చెప్పిన మాటలు విని ధనుష్ అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయాడు. అలాగే నిఖిల్ కూడా ఎమోషనల్ అయిపోయి ఇంకా ఇక్కడితో ఇది వదిలేస్తారని అనుకుంటున్నాను. నేను ఇవ్వాల్సిన వాళ్ళకి కూడా క్లారిటీ అయితే ఇచ్చేశాను. మీరు చూసారా నేను అడిగాను అడగలేదు. చాలామంది ఇప్పటికీ కూడా నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో అయితే కాలు పట్టుకొని మరీ అడిగేస్తా అది ఇది అని చెప్పేశాడు. కానీ బయటికి వచ్చిన తర్వాత మాత్రం అందరితో చిల్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంటున్నాడని అనుకుంటున్నారు. కానీ నేను అడిగాను అడగలేదో ముగ్గురికి మాత్రమే తెలుసు, ఒకటి నాకు, తనకి, ఇంకొకటి దేవుడికి మాత్రమే అంటూ నిఖిల్ అయితే చెప్పడం జరిగింది. మరి నిఖిల్ చెప్పిన దానిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్.